పదరా సోదరా, పద పదరా సోదరా, కడప గడ్డపై తొలిసారి జరుగుతున్న మహానాడు వేడుకకు, మన మహానాడు వేడుకకు కోటి మంది కార్యకర్తల బలం, ప్రపంచం వినేలా తెలుగుదేశం బలం, ముందెన్నడూ లేనంత గొప్పగా ఘనంగా వైభవంగా మూడు రోజుల పండుగ మహానాడు, మన మహానాడు.
ప్రియమైన నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు నమస్కారం. తెలుగు జాతిని ఏకం చేయడానికి, తెలుగు వారిని జాగృతం చేయడానికి నేను ప్రారంభించిన మహానాడు నేడు తెలుగువారి ఐక్యతకు చిహ్నంగా నిలవటం నాకెంతో గర్వంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడప గడ్డపై తొలిసారిగా జరగబోయే మహానాడు వేడుకలకు మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. జై మహానాడు, జై తెలుగుదేశం.